నేను మామూలుగానే డ్యూటీ లేనందున చేనులోకి వెళ్ళాను 6 గంటలకే. తర్వాత 8 గంటల వరకు గట్లు చెక్కాను. తర్వాత రోటావేటర్ వేసుకొని అనుకోకుండా ట్రాక్టర్ వచ్చింది. ఆ ట్రాక్టర్ రోటావేటర్తో పత్తిని క్లీన్ చేస్తూ ఉంది. కాబట్టి నేను ఆ గట్లు కనుక ముందుగానే చెక్కినట్లయితే ఆ రోటావేటర్తో గడ్డి అంతా కూడా ముక్కలు ముక్కలు అయ్యి బాగవుతుందనే ఉద్దేశంతోనే నేను కూడా కంటిన్యూగా మధ్యాహ్నం 12 గంటల వరకు గట్లు చెక్కుతూనే ఉన్నాను. ఉదయం టిఫిన్ తినుకోకుండా అలాగే గట్లు చెక్కుతూ ఉన్నాను. ఎందుకంటే పని నిమిత్తము నేను ధ్యాస అంతా కూడా పని మీద వెళ్ళిపోయింది. ఈ విధంగానే రైతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేక వ్యాపారవేత్తలు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ పిల్లల కోసము సంపాదించాలనే ఉద్దేశంతోనే చాలాసార్లు అన్నం తినుకోకుండా పనిచేస్తూ ఉంటారు. ఎన్నో రకాల రిస్కులు తీసుకొని డబ్బులు సంపాదించుకుంటారు. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను తమ స్థాయికి మించి చదివిస్తున్నారు. ఆ పిల్లలకు ప్రతి నెల డబ్బులు కట్టాలనే ఉద్దేశంతోనే ఎక్కువ డ్యూటీలు చేయడము, ఎక్కువ పని చేయడము, ఓటీలు చేయడం చేస్తున్నారు. కానీ మనం ఒక్కసారి ఆలోచించే పిల్లలుగా మన పేరెంట్స్, మన తల్లిదండ్రులు మన కోసం ఇంత కష్టపడి, ఇన్ని రకాలుగా కష్టపడి మన డబ్బులు పంపిస్తున్నారు కదా, మనం ఖచ్చితంగా మన తల్లిదండ్రులు పంపించిన డబ్బుకు న్యాయం చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి చూడండి, మనం మన ఇళ్ళలో మన అమ్మ నాన్న ఏ విధంగా కష్టపడుతున్నారు, మన స్థాయి ఏంటి, మనం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా చదువుకుంటే మనం బాగుపడతాము, మన అమ్మ మన నాన్న ఏ విధంగా కష్టపడుతున్నారో దానికోసం మనం ఖచ్చితంగా దానికి అనుగుణంగానే ప్రతి నిత్యము తలుచుకుంటూ అనుకుంటూ మనం కనుక ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా చదవగలిగితే మనం అనుకున్న విధంగానే, మన తల్లిదండ్రులు అనుకున్న విధంగానే వాళ్ళ కష్టానికి మన యొక్క కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది.